కృష్ణయ్యకుఎంతో ఇష్టమైన వెన్న ముద్ద తయారు చేసుకుందాము. కృష్ణాష్టమి కదా, ఫస్ట్ కృష్ణయ్యకి పెట్టాల్సిందే వెన్న ముద్ద. సో ఆ వెన్న ముద్ద మనకి ఇప్పటికిప్పుడు దొరకడం కష్టం కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోటి ఎట్లా చేసుకోవాలనేది చూద్దాం. నెయ్యి తీసుకోండి, మంచి కౌగి వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ అనుకోండి. ఐస్ తీసుకొని ఇందులో వేసి తిప్పండి. చూసారా, వెన్న రెడీ అవుతూనే ఉంది.
కృష్ణయ్యకి పాల పదార్థాలు ఎంతో ఇష్టం కదా, అందుకని పాలతో తయారయ్యే పదార్థాలన్నీ కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మీగడ ఇలాంటివన్నీ కూడా స్వామికి నైవేద్యంగా సమర్పించవచ్చు.
కౌగి కాబట్టి కొంచెం మనకి ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది వెన్న. వెన్న ముద్ద రెడీ. మన చిన్ని కృష్ణయ్యకి ఎంతో ఇష్టమయ్యే వెన్న ముద్ద రెడీ. ఇప్పుడు ఇది ఇలాగే తీసుకెళ్ళి కృష్ణయ్యకి సమర్పించుకుందాం.
స్వామికి పూజ అంతా అయ్యింది చూడండి. మనం చేసుకున్న వెన్న ముద్దని స్వామికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. అట్లాగే ఇంట్లో స్వామి తినేటివి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించాను. ఇదిగోండి, ఇక్కడ తులసి దళాలతో నిండిపోయాడు స్వామి. స్వామి కంటే ఎక్కువ తులసి దళాలే కనిపిస్తున్నాయి. అయితే నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను 4వ వారము. బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ కృష్ణాష్టమి అనగానే కొంచెం కష్టమైంది కాబట్టి స్వామికి ఇంకా వేరే నైవేద్యాలు ఏం చేయలేకపోయాను. కాకపోతే నాకు అందుబాటులో ఉన్నవన్నీ కూడా నేను స్వామికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. జై శ్రీకృష్ణ, రాధే రాధే.